శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం వేదగాయత్ర్యై నమః. నిన్నటి రోజు మనం కార్తీక పురాణాన్ని చెప్పుకుంటూ ఒక విషయాన్ని చెప్పుకున్నాం. ఏమంటే దూర్వాస మహామునిని ఆ మహావిష్ణువు ప్రయోగించినటువంటి సుదర్శన చక్రం తరుముతూ వస్తూ ఉంటే ఏ దేవతలు కూడా కాపాడలేకపోవడంతో అంబరీషుని శరణుజొచ్చాడు ఆ దూర్వాస మహాముని. అప్పుడు ఆ దూర్వాస మహాముని ఆ అంబరీషుణ్ణి వదిలిపెట్టమని అడుగుతూ చివరికి ధనుర్బాణములు ధరించి అతనితో యుద్ధానికి కూడా సిద్ధపడతాడు. అప్పుడు తన అభిప్రాయాన్ని కూడా ఈ విధంగా చెబుతూ ఉన్నాడు అని చెప్పుకున్నాము. ఓ దేవాది దేవా, విష్ణుమూర్తితో సమానమైనటువంటి మీకు నా నమస్కారములు. ఇతడు అనగా దూర్వాస మహాముని సద్బ్రాహ్మణుడు, వేదములు తెలిసినటువంటి వాడు. ఇటువంటి వేదము తెలిసినటువంటి బ్రాహ్మణుణ్ణి చంపడం చాలా అన్యాయము మరియు పాపము. అంతేకాకుండా ఇతను నా శరణు చొచ్చాడు. రాజన్నవాడు ఎవరైనా వచ్చి కాపాడమని అడిగితే తన ప్రాణములు అడ్డుపెట్టి కానీ కాపాడడం రాజధర్మము. కాబట్టి ఆ రాజధర్మాన్ని నేను పాటిస్తూ ఉన్నాను. మీరు ఈ బ్రాహ్మణ వధను మానేయండి, ఈ దూర్వాస మహామునిని చంపేటువంటి ప్రయత్నాన్ని మానేయండి, లేదా నాతో యుద్ధానికి సిద్ధం కండి అని చెప్పి ధనుర్బాణములతో కూడా ఎదుర్కోవడానికి కూడా సిద్ధపడుతూ ఉన్నాడు ఆ అంబరీష మహారాజు. అంతేకాకుండా ఓ దేవా, మీరు నాకు దైవ సమానులు. మీరు భగవంతుని చేత ప్రయోగించబడినటువంటి మహా ఆయుధము. అంతేకాకుండా మిమ్మల్ని ఎదిరింపడానికి ఎవరికీ కూడా శక్యము కాదు. ఏ రాక్షసులు కూడా నిన్ను ఎదిరించలేరు, ఏ దేవతలు కూడా నిన్ను ఎదిరించలేరు. మామూలుగా రాజధర్మాలు చాలా ఉంటాయి. అందులో ఒక రాజధర్మం కూడా ఏమిటి అంటే శరణన్న వాడిని కాపాడడంతో పాటుగా బ్రహ్మ ఇచ్చినటువంటి వరము చేత ఒక క్షత్రియుడు ఎవరిని కూడా యాచించకూడదు, అంటే అడుక్కోకూడదు. కాబట్టి నా రాజధర్మాన్ని కూడా విడిచిపెట్టి ఈ దూర్వాస మహామునిని వదిలిపెట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నాను, యాచిస్తూ ఉన్నాను. సకల దేవతలు కూడా ఎదిరించలేనటువంటి, జయించలేనటువంటి నీ బలము నాకు బాగా తెలుసు. మీరు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశ, అది కూడా నాకు తెలుసు. అయితే మీరు దూర్వాస మహామునిని కనుక వదిలిపెట్టకపోతే నేను మీతో యుద్ధానికి సిద్ధమవుతున్నాను. నారాయణుడు, బ్రహ్మ, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలంతా మన యుద్ధాన్ని కూడా చూస్తారు. ఇందులో నేను గెలిచినట్లయితే మీరు ఆ దూర్వాస మహామునిని విడిచిపెడతారు. లేదు, ఈ యుద్ధంలో నేను కనుక పరాజితున్నై ప్రాణాలు కోల్పోయినట్లయితే యాచించి వచ్చినటువంటి దూర్వాస మహామునిని కాపాడడానికి నా ప్రాణములు వదిలిన వ్యక్తిగా కూడా నేను చరిత్రలో చిరస్థాయిగా కూడా నిలబడిపోతాను. మీరు ఇంకా మహావిష్ణువు అంశ కాబట్టి ఇంతసేపు మీతో మాట్లాడుతున్నాను, లేకపోతే నా ధనుర్బాణముల చేత నిన్ను తుత్తునియలు చేసేవాడిని, చిందరవందర చేసేవాడిని అని చెప్పి ఆ అంబరీష మహారాజు సుదర్శన చక్రంతో కూడా చెప్తూ ఉన్నాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ సుదర్శనుడు కూడా మనసులో ఆయనకు ఉండేటువంటి భక్తికి సంతోషిస్తూ ఉన్నాడు. నన్ను ఎంతో కొలుస్తూ ఉన్నాడు. రాజధర్మాన్ని కూడా ఈ అంబరీష మహారాజు పాటిస్తూ ఉన్నారు. ఇతడు చాలా గొప్పవాడు, కానీ అతన్ని ఇంకా పరీక్షించాలి, ఇతని యొక్క ఉదాత్తతను ఇంకా పరీక్షించాలని చెప్పేసి లేని కోపాన్ని కూడా నటిస్తూ, ఓ అంబరీష మహారాజా, నా శక్తి గురించి నీకు తెలుసు అంటున్నావు. మధు కైటభులు అనేటువంటి రాక్షసులను చంపాను. ఇలా ఎవరికి కూడా జయించరానటువంటి, జయించలేనటువంటి అతి బల సంపన్నులైనటువంటి ఎంతోమంది రాక్షసులను నేను ఇలా సంహరించుకుంటూ పోయినాను. నా యొక్క తేజస్సు బ్రహ్మ శంకరుల యొక్క తేజస్సుతో కూడుకున్నటువంటిది. నా ఈ తేజస్సును తట్టుకుని నీవు నిలబడలేవు. అసలు నన్ను నా మీద ధనుర్బాణములు కూడా ప్రయోగించడానికి నీకు సాధ్యమయ్యేటువంటిది కాదు. ఈ బ్రహ్మ శంకరుల తేజస్సు కలిగినటువంటి నా మీద నువ్వు యుద్ధానికి వస్తున్నావు. నీవు క్షత్రియుడవు, క్షాత్రము కలిగినప్పటికీ నాతో యుద్ధాన్ని చేయడం నీకు సాధ్యము కాదు. కాబట్టి నీకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాను. నీవు నా శరణు కోరి నన్ను సంధి చేసుకో, నిన్ను విడిచిపెడతాను. కానీ ఆ దూర్వాస మహామునిని మాత్రము విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే మహావిష్ణువు నిన్ను శపించిన కారణంగా నన్ను ప్రయోగించాడు. ఆయన నా చెప్పినటువంటి పని చేయడం నా ధర్మం, నా బాధ్యత. కాబట్టి నేను తప్పకుండా దుర్వాస మహామునిని సంహరించి తీరాలి. కాబట్టి నీవు అడ్డు తప్పుకో, లేదా నిన్ను కూడా సంహరిస్తాను. నీవు అనవసరంగా ప్రాణములు వదులుకోవద్దయ్యా అంబరీష, కాబట్టి నీవు పక్కకు వెళ్ళిపో అన్నాడు. కానీ అంబరీషుడికి కోపం కూడా పెరిగిపోయింది. ఇంతసేపు కూడా దైవభక్తితో భయంతో భగవంతుని మీద ప్రేమాభిమానాలు, గౌరవము ఇంకోటో ఇంకోటో ఉన్న కారణంగా చాలాసేపు కూడా ఆ సుదర్శనుణ్ణి కూడా అభ్యర్థించినాడు ఈ అంబరీష మహారాజు గారు. ఎప్పుడైతే ఆ సుదర్శనుడు ఈ విధంగా మాట్లాడినాడో ఆ అంబరీషుని కోపం కూడా తారాస్థాయికి కూడా చేరిపోయింది. ఓ సుదర్శనమా, నా దేవుడి సమాధానం విని ఇంతవరకు నిన్ను వేడుకున్నాను. నేను పూజించేటువంటి మహావిష్ణువు అంశం మీరు కాబట్టి ఇంతసేపు నిన్ను యాచించినాను. క్షత్రియ ధర్మాన్ని కూడా పక్కకు పెట్టాను, నిన్ను అడుగుతూ ఉన్నాను. కానీ మీరు నా మాట వినడం లేదు. నిన్ను ఇంతసేపు అడగాల్సిన అవసరం కూడా లేదు. నేను నాకుండేటువంటి బాహుబల శక్తితో ఏ క్షణమైనా సరే నా ధనుర్బాణముల చేత నిన్ను తుత్తినీయలు కూడా చేయగలను, ముక్కలు ముక్కలుగా చేసి విసిరివేయగలను. క్షత్రియ ధర్మం కూడా తెలియదా నీకు? క్షత్రియ ధర్మాన్ని కూడా తెలుసుకోకుండా నన్ను ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నావా? నేను ఇంతవరకు ఏ రోజు కూడా బ్రాహ్మణుల మీద, స్త్రీల మీద, గోవుల మీద, అమాయకుల మీద ఏ రోజు కూడా నా యొక్క ధనుర్బాణములు ప్రయోగించలేదు. ఎందుకంటే ఇది క్షత్రియ ధర్మానికి విరుద్ధము. నేను క్షత్రియ వంశంలో పుట్టినటువంటి వాడిని. నా క్షాత్ర బలాన్ని కూడా మీరు తక్కువగా చేసి మాట్లాడుతూ ఉన్నాను. మీరు నాకు దైవంతో సమానము. అందుచేత ఇంతవరకు మాటలతోనే సహించాను, మిమ్మల్ని వేడుకున్నాను. ఇక నేను నా దైవత్వాన్ని కూడా విడిచిపెడతాను. మీరు కూడా మీ దైవత్వాన్ని విడిచిపెట్టి ఒక క్షత్రియుడిగా నాతో యుద్ధం చేయండి, బలాబలాలు తేల్చుకుందాము. నేను చనిపోతే చరిత్రలో మిగిలిపోతాను. మీరు దుర్వాస మహామునిని సంహరించుకోవచ్చు. నేను గెలిస్తే దుర్వాస మహామునిని కాపాడి నా క్షత్రియ ధర్మాన్ని నిలబెట్టిన వాడినవుతాను అని చెప్పి ఆ అంబరీష మహారాజు కూడా వాడి అయినటువంటి బాణముల చేత ఆ సుదర్శనుడితో యుద్ధానికి సిద్ధమై తన అంబుల పొదిలో నుంచి బాణములు తీసి సంధించి సుదర్శన చక్రాన్ని కూడా వదిలాడు. అప్పుడు ఆ సుదర్శనుడు కూడా దైవరూపం కూడా ధరించినటువంటి వాడై, ఓ అంబరీష మహారాజా, నిన్ను కాపాడమని శ్రీమన్నారాయణుడు నన్ను ఆజ్ఞాపించాడు. ఆయన ఆజ్ఞను పాటించడము నా ధర్మము. నిన్ను శరణు చొచ్చినటువంటి మునిని నేను నీ యొక్క భక్తికి రాజధర్మానికి మెచ్చి విడిచిపెడుతూ ఉన్నాను అంటూ ఆయనను దగ్గరికి తీసుకున్నాడు. అంబరీషుడు కూడా మనసులో కూడా నచ్చుకున్నటువంటి వాడై సుదర్శనుని యొక్క పాదముల మీద పడి, ఓ దేవాదిదేవ, మహాబలశక్తి సంపన్నులైనటువంటి మీరెక్కడా, మామూలు మనిషినైనటువంటి నేనెక్కడా?
మీకును నాకును ఏనుగుకు దోమకు ఉన్నటువంటి భేదముంది. కాబట్టి మీ చేతిలో మరణించడానికి సిద్ధమయ్యే నేను ఈ విధంగా యుద్ధానికి కూడా ముందుకు వచ్చాను. మిమ్మల్ని జయించేటువంటి శక్తి లేదని నాకు తెలుసు. కనీసము మీ చేతిలో మరణిస్తే నాకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది కదా అనేటువంటి ఒక ఉద్దేశంతోనే మీతో యుద్ధం చేయడానికి కూడా సిద్ధపడ్డాను. మీరు రాక్షస సంహారులు, ఎంతమంది రాక్షసులను సంహరించినారో నాకు తెలుసు, నాకేమి తెలియకలేదు. అయినా నేను యుద్ధానికి సిద్ధపడ్డాను. విష్ణు అంశ మీలో ఉన్నది, నన్ను క్షమించండి, మీకు పాద నమస్కారములు చేస్తున్నాను అని చెప్పి ఆ అంబరీషుడు ఆ సుదర్శనుడి కాళ్ళ మీద కూడా పడ్డాడు. ఆ సుదర్శనుడు అంబరీషుణ్ణి లేవదీసి ఆప్యాయంగా కౌగిలించుకున్నటువంటి వాడై, ఓ అంబరీష మహారాజా, మీకు సమస్తము శుభములు కలుగుగాక అని చెప్పి వరాన్ని కూడా ఇచ్చినటువంటి వాడైనాడు. కాబట్టి ఈ సుదర్శనుడు గురించి అంబరీషుడు చేసినటువంటి ప్రార్థన చాలా గొప్పది. ఈ యొక్క అధ్యాయము చదివినటువంటి వారికి, విన్నటువంటి వారికి ఇహపర సుఖాలు ప్రాప్తిస్తాయి అని చెప్పి అత్రి మహర్షి అగస్త్య మహామునితో కూడా వివరించినటువంటి కార్తీక పురాణంలోని 28వ అధ్యాయము ఇది. సుదర్శన మూలమంత్రం కూడా ఉంది. ఓం తత్పురుషాయ విద్మహే సహస్రారాయ ధీమహి తన్న చక్ర ప్రచోదయాత్ అనేటువంటి సుదర్శన మూలమంత్రము చాలా విశేషమైనటువంటిది. శత్రు సంహారి, రాక్షస సంహారి, మనకు ఏ విధమైనటువంటి అడ్డంకులు ఆటంకులు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగాదులలో కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, ఏది జరిగినప్పటికీ సుదర్శనుండి కనుక ప్రార్థించినట్లయితే మనకు సమస్త విజయాలు సంప్రాప్తిస్తాయి. ఆ సుదర్శనం అనేటువంటిది మహా మహా బలవంతమైనటువంటిది, మహా మహా పవిత్రమైనటువంటిది. అటువంటి సుదర్శనం చాలా గొప్పది కాబట్టి చాలామంది కొన్ని చోట్ల సుదర్శన యాగము చేస్తూ ఉంటారు. అటువంటి సుదర్శన హోమము, సుదర్శన యాగము చేసినట్లయితే మన సంకల్పం చేసుకొని వారికి సకల కష్టములు తొలగిపోయి సర్వశుభములు కూడా కలుగుతాయి అని చెప్పి చెప్పబడి ఉన్నది. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు పురాణము పూర్తయినది. రేపటి పురాణంలో మళ్ళీ కూడా మనము కలుసుకుందాం. అంతవరకు కూడా అందరికీ శుభం భూయాత్.